Hi hello, welcome back to our channel. లేడీస్కి బాగా ఇష్టమైన శారీస్ కలెక్షన్ అండి. అది కూడా మనకి 50% ఆఫర్లో వస్తే ఎంత బాగుంటుందో చెప్పండి. ఆ ఆఫర్ ఎక్కడుంది ఏంటి అని చెప్పేసి ఆ ఇన్ఫర్మేషన్ అంతా షేర్ చేసుకోవాలని అనుకుంటున్నాను. నార్మల్గా నేను షాపింగ్ అని వెళ్ళలేదు, బట్ కాకపోతే నేను సిల్వర్ షాపింగ్ అని వెళ్ళేసి ఇంక తర్వాత నాకు మధ్యలో వాల్యూ జోన్ అయితే కనిపించింది. ఓకే, ఒకసారి వెళ్దాము, అమీర్పేటలో ఉంది, రీసెంట్గానే పెట్టారు, అమీర్పేటలో ఉంది. చాలా మంచి కలెక్షన్ అయితే ఉందండి. లోపలికి వెళ్ళాక సిల్వర్ని మర్చిపోయి ఒక 3 అవర్స్ అయితే మొత్తం అన్ని శారీస్, డ్రెస్సెస్, ఎవ్రీథింగ్ అన్నీ దొరుకుతాయి మనకి. Groceries, kids wear, men's wear అన్నీ ఒకే దగ్గర అవైలబుల్గా ఉంటే ఇంకా హ్యాపీ కదా. అది కూడా మనకి శారీస్ అనేది చాలా రీజనబుల్ కాస్ట్కి అండ్ చాలా మంచి కలెక్షన్ అయితే ఉందండి. నాకైతే చాలా బాగా నచ్చాయి. అయితే కాస్ట్లు ఎలా ఉన్నాయో చెప్తే కూడా చాలామందికి యూస్ఫుల్ అవుద్ది కదా అని చెప్పేసి చెప్దాం అనుకున్నాను. మ్యాక్సిమం 1000 బిలో, అలాగే 2000 బిలో అలానే ఉన్నాయండి. అండ్ మనకి నవరాత్రికి 9 రోజులు 9 శారీలు కట్టుకోవాలన్నా కానీ ఇక్కడికి వెళ్ళేసి మనం కొనుక్కోవచ్చు. ఆల్రెడీ కొన్ని డేస్ అయిపోయాయి అనుకో, అట్లీస్ట్ దసరా రోజు ఫెస్టివల్ రోజన్నా మనం శారీ కట్టుకోవాలనుకుంటే ఇక్కడికి వెళ్తే మనకి మంచి ఆఫర్లో అలాగే మంచి కలెక్షన్ అయితే ఉంటుంది కాబట్టి బెస్ట్ శారీ అయితే మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. చినాన్ శారీస్, అలాగే డైలీ వేర్ శారీస్ ఉన్నాయి. డైలీ వేర్ శారీస్ అయితే 200, 150 అలా కూడా ఉన్నాయి. అలాగే పట్టు శారీస్ ఉన్నాయి, ఫ్యాన్సీ శారీస్ ఉన్నాయి, ఎవ్రీథింగ్ అన్నీ అవైలబుల్గా ఉన్నాయండి. మనం చూసుకోవడానికి టైం ఉంటే చాలు, మంచి కలెక్షన్ అయితే మంచి శారీ అయితే సెలెక్ట్ చేసుకొని ఏదైనా ఒక శారీ వేర్ చేసుకొని మంచిగా రెడీ అయ్యి ఫెస్టివల్ రోజు అమ్మవారిలాగా అయితే కనిపిస్తారండి. అంత అయితే బాగున్నాయి. మనం వెతుక్కుంటే చాలా చాలా మంచి మంచి కలెక్షన్ అయితే ఉందండి. డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్, ఒక 1000 ఆఫ్ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. అండ్ కలర్ కాంబినేషన్స్ కూడా బాగున్నాయి. అండ్ 3000 రూపీస్లో పట్టు శారీస్ కూడా ఉన్నాయి, అవి కూడా చాలా బాగున్నాయండి. 3000, అలాగే 2000, అలాగే ఫోర్ శారీస్ తీసుకుంటే పట్టు శారీస్, సెమీ పట్టు శారీస్ అవి కూడా ఒక 1200కి అలా వస్తాయంట ఆఫర్లో. అలాగే మనకి 500 రూపీస్ శారీస్ ఉన్నాయి, కాటన్ శారీస్ కూడా ఉన్నాయి. నేనైతే మా అత్తమ్మ కోసం కాటన్ శారీ, అలాగే మా అమ్మ కోసం ఒక కాటన్ శారీ అయితే తీసుకున్నాను. వాళ్ళు కాటన్ శారీయే కావాలన్నారు. అలాగే నేను ఒక 1200 అలా పెట్టేసి పట్టు శారీ అయితే తీసుకున్నాను ఫెస్టివల్ కోసము. అండ్ మీలో ఎవరైనా తీసుకోవాలనుకుంటే ఈ వాల్యూ జోన్కి అయితే వెళ్ళండి, చాలా మంచి కలెక్షన్ అయితే ఉంది. ఒకసారి మీరు వెళ్ళి చూడండి. అండ్ శారీసే కాదు, మనకి పిల్లలకి కిడ్స్కి కానీ డ్రెస్సెస్ ఉన్నాయి, అలాగే మెన్స్కి షర్ట్స్, అలాగే అన్నీ ఉన్నాయి. అండ్ అలాగే మనకు కూడా లేడీస్కి కూడా డ్రెస్సెస్ కూడా ఉన్నాయి, కొంచెం కాస్ట్లీ ఉన్నాయి, అలాగే లెగ్గిన్స్ కూడా ఉన్నాయి. అన్నీ ఆఫర్లో ఉన్నాయండి. బై వన్ గెట్ వన్ ఉంది, అలాగే 50% డిస్కౌంట్ ఉంది. అలాగే మనకి ఒక 2 కొంటే ఒకటి 1 ఆఫర్ ఉంది. అలాగే 6000 పర్చేస్ చేస్తే ఏదైనా గిఫ్ట్ అలా ఇస్తారు. చాలా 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 ఆఫర్స్ అయితే ఉన్నాయండి. ఎవరైనా వెళ్ళాలనుకుంటే వెళ్ళండి, అమీర్పేటలోనే ఉంది. ఫర్ the first time అయితే నేను వెళ్ళాను. అంతకుముందు పటాన్ చెరువులో ఉంది కానీ వెళ్దాం వెళ్దాం అనుకుని చాలా దూరం అవుతుందని చెప్పేసి వెళ్ళలేదు. అండ్ ఇప్పుడు అమీర్పేటలోనే ఉంది కాబట్టి దగ్గరలోనే ఉంది, కేపీహెచ్బీకి అలాగా అని చెప్పేసి వెళ్ళాను. అలాగే మనకి చినాన్ పట్టు శారీస్ కూడా ఉన్నాయండి. చినాన్ ఈ మధ్య బాగా ట్రెండ్ అవుతున్నాయి కదా, అవి కూడా మల్టిపుల్ కలర్స్ అండి. అసలు అన్ని కలర్స్ ఏ కలర్ తీసుకోవాలో కూడా అర్థం కాలేదు నాకు. ఒకవేళ తీసుకుందామని చూశాను. ఇవైతే మనకి సెమీ పట్టు శారీస్ అండి. 1200 రూపీస్ అయితే ఉన్నాయి. చాలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అయితే ఉన్నాయి. మనకి మరీ డార్క్గా కాకుండా లైట్ కలర్స్లో అయితే అవైలబుల్గా ఉన్నాయండి. చాలా చాలా బాగున్నాయి మనకి. నేనైతే ఒక orange and green colour, blue colour వచ్చే కాంబినేషన్ అయితే తీసుకుందామని తీసుకున్నాను. అది కూడా నాకు బాగా నచ్చింది. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ అయితే ఉన్నాయి. ఎవరన్నా వెళ్ళాలనుకుంటే ఖచ్చితంగా వెళ్ళండి. అండ్ మనకి ఒక 3-4 డేస్ మనకి ఇప్పుడు నవరాత్రులు కాబట్టి మనకి ఆఫర్స్ పెట్టారు. తర్వాత ఆఫర్స్ ఉంటాయో లేవో తెలియదు కానీ ఇప్పుడైతే చాలా ఆఫర్స్ ఉన్నాయి. అండ్ కొంచెం కాస్ట్లీ 3000 5000 అలాంటి శారీస్ కూడా కావాలంటే అవి కూడా అవైలబుల్గా ఉన్నాయి. డైలీ వేర్ శారీ నుంచి పట్టు శారీస్, అలాగే వర్క్ శారీస్, అలాగే నెట్ శారీస్, అలాగే చినాన్ శారీస్ అన్నీ ఉన్నాయండి. ప్రజెంట్ ట్రెండింగ్లో ఉన్న శారీస్ అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. మనకి ఏది కావాలంటే అది. కాటన్ శారీస్ కూడా ఉన్నాయి. కాటన్ శారీస్ కూడా బాగున్నాయి. 600 అలా పెట్టారు, కానీ నాకు నచ్చాయి అని చెప్పేసి ఒక 2 అయితే తీసుకున్నాను. అండ్ శారీసే కదండి, జ్యువెలరీస్ కూడా ఉన్నాయి. మనం శారీ తీసుకొని అక్కడే జ్యువెలరీ తీసేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ అయితే బ్యాంగిల్స్ అలాంటివి కూడా ఉన్నాయి. అండ్ డ్రెస్సెస్ కావాలంటే లెగ్గిన్స్ అన్నీ ఆఫర్స్లోనే పెట్టారు. అండ్ మన గ్రాసరీస్ కూడా తీసుకోవచ్చు. ఫస్ట్ ఫ్లోర్లో అయితే, కింద గ్రౌండ్ ఫ్లోర్లో అయితే గ్రాసరీస్ అవన్నీ ఉన్నాయి. మనకి డీమార్ట్లో ఎలా అయితే అవైలబుల్గా ఉన్నాయి అలాగే అక్కడ కూడా చాలా చాలా ఉన్నాయి. మేము జస్ట్ అక్కడ ఫ్రెంచ్ ఫ్రైస్ అయితే తెచ్చుకున్నాము. ఎందుకంటే రీసెంట్గానే ఎయిర్ ఫ్రై అయితే కొన్నాము. దానికోసం ఒకసారి టేస్ట్ చేద్దామని చెప్పేసి, ఎలా వర్క్ అవుతుందా లేదా అని చెప్పేసి అవి అయితే తెచ్చుకున్నాం. ఇంతే అండి ఈ video. Thank you for watching this video అండి. Please like, share and